హలో గైస్, అలా గేమ్లోకి వచ్చి బిఆర్ మ్యాచ్ అయితే స్టార్ట్ చేశా. స్టార్ట్ చేశాను ఏదో సరే మ్యాచ్ అయ్యారు, మన టీమ్మేట్స్ మొత్తం అందరూ చచ్చిపోయారు. సరే వీళ్ళకి ఎలాగైనా రివైద్దామనేసి అయితే రివైవ్ పాయింట్ పక్కనే ఉంది, రివైవ్ పాయింట్ ఇట్లా. సరే చుట్టూ ఎనిమిస్ ఎవరు లేరు అనుకున్నా. నేను సరిగ్గా చూసాను అనమాట. చుట్టూ చూస్తే ముగ్గురు ఉన్నారు. ఇదిగో ఇదిగో ఈ పక్క నుంచి ఒక్కడు అయితే ఉన్నాడు అక్కడ. సరే వాడు విఎస్ఎస్ అట్టలు అయిపోయి హెడ్ పడిపోయింది. సరే ఇంక రివైవ్ ఇద్దాం అనుకునే లోపల ఈ పక్క నుంచి వాడు రష్కి అయితే వస్తున్నాడు. సరే అని మనం ఫుల్ కిల్ చేసుకున్నాను. ఈ పక్క చూసి వీడేమో ముందరకు వచ్చేస్తాడు. మన దగ్గర ఏమో బైజన్ ఉంది, వాడి దగ్గర మ్యాగ్ ఉంది. ఇంక రివైవ్ ఇస్తాం లోపల ఒక గ్రాండ్ వేసి మళ్ళీ వీడు. సరే కవర్ తీసుకొని అట్లా చూసే లోపల ఆతడు ముందరికైతే వచ్చినాడు. ఫుల్ స్ప్రే దింపా, పల్లా ఊరేని. సరే అప్పటికి కంటిన్యూగా స్ప్రే కూడా అయినా పడిపోయింది. అది అట్లా పడింది తెలియదు, అది గుడ్ వారిన పడిపోయింది. సరే ఫుల్ కిల్ అయిపోయి రివైవ్ చేశాను. వీళ్ళ టీమేట్ అయితే ఇంకోటి ఉన్నాడు. అది ఎక్కడ ఉన్నది, వాడు రెండు బుల్లెట్లు వేసి బ్యాకప్ ఇచ్చేదానికి అయితే వెళ్ళిపోయినాడు. సరే కదా అక్కడి నుంచి అయితే జోన్లోకి వెళ్తాను. జోన్లో చూసి ఈ పక్క నుంచి వాడు కొట్టా. సరే వాడి మీద రష్కి వెళ్దాం చూసి ఈ పక్కన వాళ్ళ టీమేట్ ఇంకోటి కొట్టేసా. సరే ఇంక అయిపోయింది. రివైవ్ ఇచ్చిన ఆలస్యం అందరి టీమేట్లు అంతా మళ్ళీ అయిపోయినాడు. వీడితో కాయిన్స్ పెట్టుకుని రివైవ్ పోలేదు. ఇది ఇంకా హైలైట్.